మొన్నటి నుంచి గత 2-3 రోజుల నుంచి ys sharmila అంటే మొన్న తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఆవిడ ఏం మాట్లాడుతున్నారంటే, కుటుంబం చీలిపోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడుతున్నారు. ఈ సంగతి మా అమ్మకి తెలుసు, పైనున్న దేవుడికి తెలుసు అన్న విధంగా మాట్లాడుతున్నారు. అంటే డైరెక్ట్‌గా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. ప్రత్యేక హోదా అన్నారు, పోలవరం అన్నారు, రోడ్ల గురించి మాట్లాడారు. మొత్తం ఇప్పుడు ఫ్యామిలీలో జరిగిన విషయం కూడా మొత్తం తీసుకొచ్చి, అంటే దానికి ప్రతిగా వాళ్ళు రియాక్ట్ అయిన దాన్ని బట్టి సజ్జలు అవ్వచ్చు, లేకపోతే మిగతా వాళ్ళు వైసీపీ నాయకుల మీద సుబ్బారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు వీళ్ళు మాట్లాడిన దాన్ని బేస్ చేసుకొని ఆవిడకి ఇంకా ముందుకెళ్ళి మాట్లాడుతున్నారు.
సుబ్బారెడ్డి గారు.
అంటే ఫ్యూచర్‌లో ఇంకా బాబాయి హత్య గురించో లేకపోతే దాని గురించి ఏదైనా మాట్లాడుతుంది కూడా దాన్ని ముందుకంటే దాని మీద ఇప్పుడు కూడా కాంట్రవర్సీ నడుస్తుంది. వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించో లేకపోతే దస్తగిరి రిలీజ్ అయ్యాడు, వాళ్ళ భార్య కూడా మాట్లాడుతుంది. ఇవన్నీ అంశాల మీద వీటి గురించి మీరు ఏమి విశ్లేషిస్తారండి?
అంటే ఇప్పుడు ఇక్కడ రెండు అంశాలు పరిగణలో తీసుకోవాలండి.
హ్మ్.
షర్మిల గారి విషయమే తీసుకుందాం మనం.
హ్మ్.
షర్మిల గారు తెలంగాణలో పార్టీ ఎందుకు పెట్టారు?
హ్మ్.
ఆంధ్రాలో పార్టీ ఎందుకు పెట్టలేదు?
ఓకే.
అన్న వల్ల అన్యాయం జరిగిపోతే
హ్మ్.
ఒక అంశం.
ఓకే.
తర్వాత అక్కడ పార్టీ పెట్టారు, నాకు ఆంధ్రాతో సంబంధం లేదన్నారు.
హ్మ్.
ఆమె ఆంధ్రాకే కదా సంబంధం, అన్నగారినే కదా ముఖ్యమంత్రిని చేసుకోవాలని తిరిగింది ఆమె.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు కనుక తప్పులు చేశారు కాబట్టి ఆ తప్పులో భాగస్వామి కూడా ఆమె కదా
హ్మ్. అవును. ఎంతో కొంత భాగస్వామే కదా! ఆ ఓటేయమని చెప్పింది మా అన్నకి.
నిస్సందేహంగా. అవును.
అన్న వదిలిన బాణాన్నంది, రాజన్ రాజ్యం అన్నారు.
రాజన్ రాజ్యం వస్తానంది, ఇక్కడే అమరావతిలో రాజధాని ఉంటుందని చెప్పింది.
హ్మ్. అవును.
ఇవన్నీ చెప్పింది ఆమె కాబట్టి అది వదిలేసి ఆ స్వలాభం ఆమె చూసుకుని వెళ్ళిందని చెప్పని అందరూ భావించారు తెలంగాణలో పార్టీ పెట్టడం వల్లనే.
హ్మ్. ఓకే. ఓకే.
ఆస్తుల విషయంలో గొడవలు ఉన్నాయని చెప్తారు ప్రపంచానికి మొత్తానికి ఈరోజు తెలిసింది ఇలా మాట్లాడుకునే దాన్ని బట్టి.
హ్మ్.
రేపు పొద్దున ఈ చిలికి చిలికి గాలివాన అయిందనుకోండి, రేపు పొద్దున పొరపాటున ఎందుకులే మనకి తలకాయ నొప్పి అని చెప్పని ఆస్తులు పంచితే ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా కూడా వైదొలగొచ్చు, అంతిమంగా ఆమెకు అనుకున్న సాధించవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎటు నాకు అన్యాయం జరిగిపోయింది, నా తండ్రి సంపాదించిన సంపాదనలో నాకు వాటా ఇవ్వలేదు కాబట్టి, నాకు అన్యాయం చేశాడు కాబట్టి మా నాన్న ప్రతీకారం తీర్చుకుందాం అని చెప్పి ఆమె వచ్చి గొడవ చేస్తూ ఉండొచ్చు.
ఇవ్వలేదు. ఓకే.
దాని ఆమెకి అవకాశం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కల్పించింది. వాళ్ళకి ఆమెకి ఉమ్మడి శత్రువు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి అవకాశం కల్పించింది.
ఓకే.
దానికి ఇప్పుడు ఆమె సంధిస్తున్న బాణాలకి వీళ్ళ దగ్గర సమాధానాలు ఏంటి?
వీళ్ళు దానికి చెప్పకుండా చంద్రబాబు వదిలిన బాణం.
దానికి చెప్పుకున్న సరే, ఇక అది సహజంగా, ఎందుకంటే దాన్ని పక్కదారి మళ్లించడానికి మాట్లాడుతున్నారు.
<chuckles>
ఆ అమ్మాయి అంది కదా, మీరు ఏదో అభివృద్ధి చేశారని చెప్పి ఎస్వి సుబ్బారెడ్డి గారు మాట్లాడితే, మరి దానికి సంబంధించి ఆమె చెప్పింది కదా, ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను నేను, వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడిన దానికి.
ఓకే. అవునండి. హ్మ్. చూపించండి మీరు చేసిన అభివృద్ధి.
చూపించండి, మేము వస్తాము, పత్రికలను తీసుకొని వస్తాము, ప్రతిపక్షాలను తీసుకొని వస్తాము.
హ్మ్. హ్మ్.
మరి బాలకృష్ణ గారి మాటలు కూడా ఉదాహరించింది కదా, ఎక్కడ మీరు చోటు ఎక్కడ చెబితే మరి అవన్నీ ఉదాహరించింది కదా.
అవును. టైం మీరు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే. <chuckles> అవును.
కాబట్టి ఇవన్నీ చూసుకుంటామంటే దానికి సమాధానాలు లేవు కదా వీళ్ళ దగ్గర.
అవునండి.
ఇప్పుడు రెండోది ఏంటంటే నిజంగా అన్యాయం జరిగిందని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు, వాస్తవాలు కూడా తెలుసు జనానికి.
ఓకే. హ్మ్.
కాబట్టి దానికి సమాధానాలు వీళ్ళ దగ్గర లేవు.
హ్మ్.
కాబట్టి ఆ అమ్మాయి రోజు రోజుకి ఈయన మీద పదునెక్కిన బాణాలు వదులుతూనే ఉంటుంది.
ఓకే.
వాటిని ఏదో ఒక విధంగా ఇప్పుడు వాళ్ళ చేతిలో అన్ని ప్రసార మాధ్యమాలు ఉన్నాయి, ప్రభుత్వం ఉంది, అధికారులు ఉన్నారు కాబట్టి దాన్ని తిప్పికొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
హ్మ్.
అంతిమంగా ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో దాన్ని తీర్పు ఇవ్వాల్సింది ప్రజలే కదా.
హ్మ్.
ఇప్పుడు రెండోది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అభిమానులే కదా ysrcp పార్టీలో ఉంది.
అవును.
వాళ్ళల్లో నిజంగా జరిగింది అన్యాయం, రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. ఇంకొంచెం ఘోరాతి ఘోరమైన విషయం ఏంటంటే ఆ అమ్మాయి పెంపుడు కూతురు అన్నట్టుగా మాట్లాడాడు వాళ్ళ శాసనసభ్యులు కూడా.
<chuckles> అవును. అవును. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. హ్మ్.
మరి ఇవన్నీ చూసుకుంటా ఉంటే అది ఎంత ఘోరాతి ఘోరం. ఇక దాని గురించి అవకాశం కొద్దీ ఎవరు మాట్లాడేది వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
దీనికి వాళ్ళు మాట్లాడే ప్రతి మాట నాకు తెలిసినంత వరకు ఒక్కొక్క మాటకు 1 లక్ష ఓట్లు పోతాయి వాళ్ళకి నిస్సందేహంగా.
హ్మ్. అంతేనంటారా? ఓకే.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఇద్దరు ఒకటే కదా.
హ్మ్. అవును.
మరి రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా ఆమెకి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత బాగుందో ఆమెకి అంతే బాగా ఉంటుంది కదా.
హ్మ్.
అలాగే అన్నగారి కోసం తిరిగింది కాబట్టి ఆ శ్రమ కూడా వాళ్ళకి తెలుసు కదా కార్యకర్తలకి.
అవును.
నిన్నటిదాకా దూరంగా ఉంది కాబట్టి వాళ్ళ కుటుంబ విషయాలు అనుకున్నారు. ఇప్పుడు రాజకీయంగా ప్రత్యర్థి అయింది కాబట్టి ఆమె మాట్లాడే ప్రతి మాటకి సమాధానం చెప్పాల్సిన అవసరం వాళ్ళకు ఉంటుంది.
అవును.
ఇప్పుడు దాకా ప్రతిపక్షాలు చెప్పినవన్నీ నిజమని చెప్పిన ఆ అమ్మాయి చెబుతుంది.
అవును.
కాబట్టి దీనికి సమాధానం ఉండదు నాకు తెలిసి వాళ్ళ దగ్గర.
ఆళ్ళ వైపు నుంచి దాన్ని అది అది మాట్లాడతలేదు.
దానికి సమాధానం లేదు కానీ ప్రతిదాడి చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళకి తెలిసినది ఒకటే కదా.
అవును.